హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ చేపను చూడండి. ఈ చేపను మేము బలియా మచ్చ అంటాము. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మన వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేప ఎలా కట్ చేయాలో కట్ చేసి చూపిస్తాము. కట్ చేయండి.
Water melon.
Water మిలియనా దానిలో ఇదేంటండి, వాటరేనా?
వాటర్.
వాటరే
తిన్నదంతా అందులో.
స్మెల్ వస్తుంది చూడండి. దాని పొట్ట లోపల ఎంత వాటర్ ఉందో. ఇదిగో వాటర్, ఇదిగో వాటర్ కనిపిస్తుందా? ఇది వాటర్. ఇది తలకాయ.
ମା, ଏଇଟା କାଁ ମାଛ?
బలియా మచ్చే. ఏ తెలుగులో ఏమంటారు దీన్ని?
ବଲିଆ ମାଛ, ବଲିଆ ମାଛ।
వాల్.
వాలుగు.
ଏଇଟା ବେଲିଆ ମାଛ ବୋଲଛ, ବେଲିଆ ମାଛ।
వాలుగు చేప అంటే వాలుగు చేప. ఇది ఒక పీసు. మొత్తం ఇది కేజీన్నర ఉందండి. మేము రెండు భాగాలు చేసుకుంటున్నాము. ఒకటి వేరే బ్రదర్ వాళ్ళకి, ఒకటి మాకు అనమాట. కొంచెం వాళ్ళకు, కొంచెం మాకు, రెండు భాగాలు. పట్టుకోవడం కష్టం. దీని మీసాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ମୋର ପିତା କରି କରି ଆମର ପିତା ମୋର ପେଟ ଆନି ଆମର ପେଟ।
వాటర్ ఉంది. హాయ్ బాబు. ఈ చేపలో ముళ్ళులు తక్కువగా ఉంటాయండి. పీసులు చాలా బాగుంటాయి వండుకు తింటేనే. బాబు పడిపోతావు.
ఆ డబ్బులు మిగతా చేపలు అక్కడ అమ్మేశారండి. ఆరు వందలు వచ్చాయి, ఆరు వందలు వచ్చాయి.
ଓ ବଲିଆ ବଲିଆ କରି କାଟୁଛ।
వద్దా?
కాదండి, చేపలు వాళ్ళకి అమ్మేశారు అంటున్నాను.
ହଁ, ଆଜି ନା ଗାଧୁ, ଆଜି ନାଇଁ ଗାଧୁ। ହଁ, ତ ବୁଲି ଗଲା ନା ହିଆଡ଼େ ବଦନ।
అది బాగా పిక్కిపోయింది.
రెండు జిలాబీలును జల్ల అట్టాలి.
ఈ పెద్ద చేపలు ఏం పడలేదా? బొచ్చురాళ్ళు కూడా పడలేదా?
బొత్తిలాలుగా పడ్డాయి రెండు జిలాబీలు.
నిన్న బాగా గాలి వాన వచ్చేసింది కదా.
ପିତା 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 ହେମା ପିତା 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 ବୋଲା ବେଟା କୁତା ଝଣ୍ଡା ବେଟା ଖୁଟଲି ହେତା ପିତା ପିତା ନା ଖାଇ ପାରେ ବୋଲିଂ ଖାଇ ହେଇଟା ଖାଇ ପାରମି।
ଗାଧି କରି ଆଇଲ ନା ତମେ ଖୁସି କି କଲ? ଇମାନେ ବି ଖାଇସନ୍, ଇମାନେ ବି ମାଛ ଖାଇସନ୍ ଦୁଇଟା।
మచిలీ కాయచా
ଏ ପିଛୁଡୁ ବି।
ମମ୍ମି ନା ଆମେ ମାଛ ନାଇଁ ଖାଇବେ।
నైకే బాగా పీక్స్ వేసేకండి, పంచుతావేమో కదా. కొయ్యకు అలా ఇచ్చేయి,
ନାଇଁ। Pito, pito, pito. Bolingo, pito, bolingo.
పట్టుకోనా?
Bolingo, please. Tote bolingo, boli de, bolingo. Tote bol.
Hi చెప్పండి, ఇటు చూసి చెప్పు.
Hi. Hi.
Hi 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 hi
Ah. Ah.
hi hi.
Ah. Ah.
చాలు, ఇంకా చాలు. ఫ్రెండ్స్, చేప మొత్తం కట్ చేసాను చూడండి. ఇప్పుడు రెండు భాగాలు వేస్తున్నాను అనమాట. రెండు సమానంగా వేస్తున్నారు. అదొకటి, ఇదొకటి. ఇంకా ముక్కలు ఉన్నాయి, అవి తలకాయ వేస్ట్ పోయిందనమాట, అదంతా వేస్ట్. ఎన్నెన్ని ముక్కలు వచ్చాయో కూడా చెప్తానండి. మీరు కూడా చేప ముక్కలు సగభాగాలు చేసుకుంటే పెద్ద ముక్కలు రెండు ముక్కలు చేసిండి అవదమే.
ఒక ముక్క మిగిలిపోయింది, దాన్ని రెండు ముక్కలు చేస్తారు. కవర్ తీసుకురానండి. ఓకే ఫ్రెండ్స్, మన చేప కటింగ్ అయితే సింపుల్గా ఈ విధంగా అయితే అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you for watching. Bye friends.